ఇప్పటి వరకు మాట్లాడిన వక్తలందరి అభిప్రాయాలతో ఏకీభవిస్తూ, ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళు ఇవాళ అన్ని ప్రమాణాలకు స్వస్తి చెప్పి లౌకిక తత్వం లేదు, ప్రజాస్వామ్యం లేదు, పౌర హక్కులు లేవు, రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేస్తామని చెప్పి మాట వరుసకు ప్రమాణాలు చేసినప్పటికీ ఇవాళ బీజేపీ ప్రధానంగా ప్రజల ప్రయోజనాలకు వ్యతిరేకంగా ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తూ ప్రజా వ్యతిరేక చట్టాలు తీసుకొస్తూ ఇవాళ ఆదివాసులకు ఉండబడినటువంటి ఏ ఒక్క చట్టాన్ని కూడా అమలు చేయకుండా వాటిని పక్కన పెట్టి ఇవాళ ఆదివాసీ ప్రాంతాలలో ఉండబడినటువంటి సంపదలను ఇవాళ సామ్రాజ్యవాదులకు, బహుళజాతి సంస్థలకు, దోపిడీ వర్గాలకు దోచిపెట్టడం కోసమే కంకణం కట్టుకున్నటువంటి బీజేపీ ప్రభుత్వం నుంచి ఇంకా మనం ఏమాత్రం కూడా ఇది ప్రజాపాలన అని చెప్పి అని కానీ మనం అనుకోవడానికి వీల్లేదు. ఇది పూర్తి ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలు కొనసాగిస్తున్నది. అందుకని చెప్పి ఈ ప్రభుత్వానికి ఇవాళ చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూసినట్లయితే అది మూడోసారి అధికారానికి వచ్చినప్పటికి కూడా ఇవాళ ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నది. ఇప్పుడు నగ్నంగా బహిరంగంగా కూడా అది ముందుకొచ్చి వాళ్ళ మనుషుల ప్రాణాలు తీయటం, మనుషుల శవాలను కూడా కనీసం ఒప్పజెప్పకపోవడం అనే దుర్మార్గాలకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం మరి పాల్పడుతూ ఉన్నది. ఎందుకంటే ఇవాళ చనిపోయినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో నంబాల కేశవరావు గారు, ఆయన శవాన్ని కనుక ఒప్పజెప్పినట్లయితే ఇవాళ ప్రజల్లో పెద్ద ఎత్తున అలజడి వస్తుంది, ఇవాళ శాంతి భద్రతల సమస్య ఏర్పడుతుందని చెప్పి ఇవాళ ప్రభుత్వం ఏదైతే నంగనాచు కబుర్లు చెప్తున్నదో, ఇవాళ శాంతి భద్రతల సమస్య వస్తే ఈ ప్రభుత్వం శాంతి భద్రతలను కాపాడలేదా, దాన్ని అరికట్టలేదా? ఇవాళ ప్రజలు ఎందుకు తిరుగుబాటు చేస్తున్నారు? ప్రజా వ్యతిరేక అంటే నక్సలైట్లు ప్రజా వ్యతిరేకులు, అభివృద్ధి నిరోధకులు, అభివృద్ధికి అడ్డం పడుతూ ఉన్నారు, మేము చేసేది అభివృద్ధి అని చెప్పి ఒక పక్కన చెప్పుకుంటూ ఇవాళ అలాంటి నాయకుల శవాలను ప్రజల్లోకి తీసుకొస్తే, ప్రజలకు ఒప్పచెప్తే ఇవాళ దాని చుట్టూ ప్రజలందరూ కూడా ఎందుకు వస్తారు అనేది ప్రశ్న వేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకని చెప్పి ఒక మాటల్లో చెప్పాలంటే ప్రభుత్వం ఇక్కడ ఓటమి చెందింది, ఇవాళ ప్రభుత్వం భయపడతా ఉన్నది అని ఇవాళ ఏ ధర్మాన్ని కూడా పాటించకుండా, ఏ పద్ధతులు పాటించకుండా కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం దుర్మార్గం అనుసరిస్తున్నది. అది పూర్తిగా రాక్షస పాలన కొనసాగిస్తూ ఉన్నది. కాబట్టి ఇంకెంత మాత్రం కూడా ఈ దేశ ప్రజలను పాలించేటువంటి హక్కు ఈ బీజేపీకి ఉన్నదా లేదా అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకనే ముక్త కంఠంతో దేశ ప్రజలంతా కూడా మెజార్టీ ప్రజలు ఇవాళ బీజేపీ పాలనను వ్యతిరేకిస్తున్నారు అనేది వాస్తవం. అందుకని చెప్పి బీజేపీ ప్రభుత్వం ఇంకెంతో కాలం ఇది కొనసాగలేదు. ఇది ఎంతసేపు కూడా సామ్రాజ్యవాదులకు, బహుళజాతి సంస్థలకు వాళ్ళ సంపదను పోగు చేయడం కోసమే ఉన్నది తప్ప ఇవాళ ప్రజల ప్రయోజనాలను కాలరాశి వేస్తున్నది, హక్కులను కాలరాశి వేస్తున్నది. అందుకని చెప్పి ఇవాళ నక్సలైట్లతోటి, ముఖ్యంగా మావోయిస్టులతోటి చర్చలు ఏదైతే జరపాలని చెప్పి మనం డిమాండ్ ఏదైతే ఉన్నదో ఆ డిమాండ్ను ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వం మరి దిగివచ్చి చర్చలు జరపడానికి సిద్ధపడాలి. ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని ఎన్కౌంటర్ల మీద, అన్ని ఏకపక్ష బూటకపు ఎన్కౌంటర్ల మీద న్యాయ విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.